Welcome to our channel. Lakshminarayana యోగంతో ఈ రాశుల వారికి అష్ట ఐశ్వర్యాలు సిద్ధించబోతూ ఉన్నాయి. గ్రహాల నిర్దిష్ట సమయంలో ఆర్థిక ప్రయోజనాలు కలిగితే మరికొన్ని రాశులకు నష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఈ క్రమంలోనే గ్రహాలు కొన్ని యోగాలను కూడా ఏర్పరుస్తాయి. దీనివల్ల ఆకస్మిక ధనలాభం ఏర్పడుతుంది. మనిషి జీవితాన్ని లక్ష్మీనారాయణ యోగము యోగము పారిజాత యోగము, త్రిగ్రహ యోగము, గజకేసరి యోగము లాంటివి మారుస్తూ ఉంటాయి. బుధుడు శుక్రుడు కలిసినప్పుడు ఈ నెల ఇరవై రెండవ తేదీ అంటే రేపు లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. శుక్రునికి లక్ష్మీదేవికి, బుధునికి విష్ణుమూర్తికి అధిష్టాన దేవతలు. ఈ గ్రహాలపై వారి యొక్క ప్రభావం ఎక్కువగా ఉండటంతో ఈ రాశుల వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతూ ఉందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారికి అపారమైనటువంటి సంపద లాభం కలుగుతుంది. చేతికి రాదనుకున్నటువంటి డబ్బు చేతికి అందుతుంది. ఏ పని తలపెట్టినా విజయం సొంతము సొంతమవుతుంది. సోదరులతో ఉన్నటువంటి విభేదాలన్నీ సమసిపోతాయి. వారితో సుఖ సంతోషాలు, సఖ్యత ఏర్పడుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారు తల్లి వైపు బంధువుల నుంచి మంచి సంబంధం కుదురుతుంది. విందులు వినోదాల్లో పాల్గొంటారు. లక్ష్మీనారాయణ యోగం వలన ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. న్యాయపరమైన విజయాల్లో విజయం సాధిస్తారు. అన్ని వైపుల నుంచి కలిసి వస్తుంది. దూర ప్రాంతాల నుంచి శుభవార్తలు అందుకుని సంతోషపడతారు. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు ధన ప్రవాహం కలుగుతుందని చెప్పవచ్చు. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వ్యాపారాల్లో కూడా లాభాల బాట పడ్డపోతూ ఉన్నారు. గతంలో మిమ్మల్ని మోసం చేసిన వారు వారి తప్పును తెలుసుకుని మీ దగ్గరకు చేరుకుంటారు. ఎంతో సఖ్యతగా ఉంటారు. తులారాశి వారు. ఈ రాశి వారికి లాటరీ తగులుతుంది. అన్నదమ్ముల మధ్య అనుబంధం పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. వినో వినోదాల్లో పాల్గొంటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.